దివ్యాంగుల పట్ల ఐఏఎస్ అధికారి అనుసరించిన తీరుపై గద్దర్ కూతురు వెన్నెల తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు. ఐఏఎస్ అధికారి స్మితా అగర్వాల్ వ్యాఖ్యలపై బాలలత చేస్తున్న పోరాటానికి వెన్నెల సంఘీభావం తెలిపారు. నేటి సమాజంలో భారత రాజ్యాంగం రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని తెలిపారు. ఉన్నత స్థాయి అధికారి హోదాలో బాధ్యత రాహిత్యంగా మాట్లాడడం విచారకరమన్నారు.
సమాజంలో భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. ఆ భారత రాజ్యాంగానికి విరుద్ధంగా ఎవరు మాట్లాడినా, ఎవరు పనిచేసినా గద్దరన్న బిడ్డగా నేను అక్కడుండి నిలదీసే వ్యక్తిగా ఉంటానని ఈ సందర్భంగా చెప్తున్నాను. ఒక ఉన్నత స్థాయిలో ఉండి, ఒక బాధ్యత గల స్థాయిలో ఉండి, ఒక బాధ్యత గల డిసిషన్స్ తీసుకున్న స్థాయిలో ఉండి చాలా జాగ్రత్తగా మాట్లాడాలి, చాలా జాగ్రత్తగా పని చేయాలి, చాలా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకోవాల్సిన సిచ్యువేషన్లో సింపుల్గా మాట్లాడేస్తే అది ప్రజల మీద ఎంతో ప్రభావితం అవుతుంది. అండ్ ఒక స్థాయిలో ఉన్నప్పుడు వాళ్ళ మాటలు సమాజానికి, ప్రజలకి నెగిటివ్గా పోవదని ఒక మినిమం రెస్పాన్సిబుల్ లేకుండా మాట్లాడడం అనేది చాలా బాధగా అనిపించింది. ఇక్కడ వైఫల్యము, డిజేబిలిటీ గురించి మాట్లాడినప్పుడు అది అందరు వ్యతిరేకించదు. ఈరోజు డిజేబిలిటీ గురించి మాట్లాడారు, రేపు స్త్రీల గురించి మాట్లాడతారు, తర్వాత పిల్లల గురించి మాట్లాడతారు, తర్వాత పేదల గురించి ఇష్యూస్ వస్తాయి, అట్లాగే దళితుల గురించి, అన్ని వర్గాల గురించి అలా తప్పుడు మాట్లాడుకుంటూ పోతే, ఒక స్థాయిలో ఉన్నప్పుడు తప్పుడు వండుకుంటూ పోతే రేపు రానున్న సమాజానికి మనం ఏ విధమైన బాటలు వేస్తున్నాం అనేది తెలుసుకోవాల్సిన విషయం. అందుకే మేము బాలలతక్క గారికి సపోర్ట్ చేస్తూ స్మితా మేడం ఏవైతే మాటలు మాట్లాడారో వాటిని ఖండిస్తున్నామని మీకు తెలియజేసుకుంటున్నాం.